అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను కళ్యాణ్ శివశక్తి. hindu బంధువులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ విఘ్నేశ్వరుడు మన జీవితంలో కలిగేటటువంటి అనేక విఘ్నాన్ని తొలగించి మనకు శుభాల్ని చేకూర్చాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే పొద్దుటూరు డిఎస్పి ఆఫీసర్ గారు మాట్లాడినటువంటి మాటలు వినాయక చవితి మండపాల దృష్ట్యా హిందువులు పాటించవలసినటువంటి నియమాల గురించి హిందువులకు చెప్తూ పొద్దుటూరు డిఎస్పి గారు మాట్లాడినటువంటి మాటలు చాలా వరకు సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. అయితే అందరికీ అది తెలిసిందే. ఆ వీడియో చూసిన తర్వాత అందరికీ ఆవేదన కలిగింది. కానీ నేను ఆ వీడియో చూడడం ద్వారా కానీ ఆ మేడం మాట్లాడినటువంటి విషయాల మీద ఆవేదన చెందలేదు. నేను ఆవేదన చెందినటువంటి ఇంకో అంశం ఉంది. ఒకసారి ఆ మేడం గారు ఏం మాట్లాడారో చూసిన తర్వాత దాని మీద మీకు ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, ఒక్కసారి చూడండి.
సో ఆఫ్టర్ this మేము ఆల్రెడీ మీకు లౌడ్ స్పీకర్స్ కోసం చెప్పడం జరిగింది, డీజేస్ కోసం మా వాళ్ళు చెప్పారు. అండ్ మేజర్ ఇంపార్టెంట్ థింగ్, మనకి థర్డ్ డే ఇమర్షన్ డే ఏదైతే వస్తుందో అది ఫ్రైడే పడుతుంది. సో మన ముస్లిమ్స్ బ్రదర్స్ నుంచి వీళ్ళ నుంచి మనకు వచ్చిన రిక్వెస్ట్ ఏంటంటే, వాళ్ళు మాస్క్ నమాజ్ టైంలోని మనందరు లౌడ్ స్పీకర్స్ కొంచెం తగ్గించుకుంటే ఆపితే బాగుంటుంది అని వాళ్ళ ఫీలింగ్. మనది కొంచెం కాంపాక్ట్ టౌన్ కాబట్టి రివర్బరేట్ అవుతుంది, అంటే మీ సౌండ్ కొంచెం ఎక్కువగా వినిపిస్తుంది కొంచెం పెట్టినా. సో అట్లాంటప్పుడు వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుందని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో అది మనందరం కూడా కోఆపరేట్ చేసి let us do it. And that will be the third day immersion day. And also mosque దగ్గరికి వచ్చేటప్పుడు ఆ రోజు ఒక హండ్రెడ్ మీటర్స్ ముందు, హండ్రెడ్ మీటర్స్ ఆఫ్టర్ that వరకు not allowed to play loud speaker. మీరు కామ్గా నడుచుకొని వెళ్ళిపోయిన తర్వాత మాస్క్ నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ అయిపోయిన తర్వాత మీరు మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే బక్రీద్ టైంలోని మనం చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. ప్రొద్దుటూరు వాళ్ళందరూ ఏ ఇష్యూ కూడా జరగలేదు మొత్తం ప్రొద్దుటూరు అండ్ రాజుపాలెం మండల్లో. మన ఫెస్టివల్ అప్పుడు కూడా వాళ్ళు మనకు అంతే బాగా కోఆపరేట్ చేస్తున్నారు కాబట్టి మనం కూడా అంతే బాగా కోఆపరేట్ చేయాలని we are wishing from our side.
విన్నారు కదండి, ఈ పొద్దుటూరు డిఎస్పి మేడం గారు ముస్లింల తరపున మనం కొన్ని కోరికలు కోరారు, హిందువులు ఈ పనులు చేస్తే బాగుంటుంది అని చెప్పి. ఈ వీడియో చూసినప్పుడే నాకు ఆవేదన కలిగింది, బాధ కలిగింది. మనం నిజంగా పాకిస్తాన్లో ఉన్నామా లేకపోతే నిజాం పరిపాలనలో ఉన్నామా? మన పండుగలు నిర్వహించుకునేటప్పుడు మనం సహజంగా hindu సమాజం ఎవరిని ఇబ్బంది పెట్టదు. కావాలని ఇబ్బంది పెట్టేటటువంటి వ్యవస్థ అయితే hindu హిందుత్వంలోనే లేదు. వాళ్ళు ఏదైనా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే మనం ప్రతిఘటన చేస్తాం. ఇది ఫస్ట్ పాయింట్. కానీ ఈ మేడం మాట్లాడినటువంటి మాటలకు కలిగిన ఆవేదన కన్నా నాకు బాధ కలిగించినటువంటి అంశాలు రెండు. ఒకటి, అక్కడ మీటింగ్ పెట్టారు పోలీస్ వాళ్ళు, పీస్ కమిటీ మీటింగ్ అని పెట్టారు ప్రొద్దుటూరులో. సుమారు రెండు వందల మంది హిందువుల్ని తీసుకొచ్చారు, కూర్చోబెట్టారు. అక్కడ అందరినీ కూర్చోబెట్టి అనేక జాగ్రత్తలు చెప్పారు. అంటే డీజే విషయంలో మండపాలు ఏ విధంగా పెట్టాలి, లైట్లు ఏ విధంగా పెట్టాలి, స్పీకర్లు ఏ విధంగా ఉండాలి, యాత్ర చేసేటప్పుడు నిమజ్జనం చేసేటప్పుడు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, చిన్నపిల్లల్ని ట్రాక్టర్లలో కూర్చోబెట్టద్దు, మహిళల్ని ట్రాక్టర్లో కూర్చోబెట్టద్దు, మీకు హండ్రెడ్ నెంబర్ ఉంటుంది, వన్ వన్ టూ నెంబర్ ఉంటుంది, ఎమర్జెన్సీ ఉంటే కాల్ చేయండి, అన్నీ ఆన్లైన్లో చేసుకోండి అనేటటువంటి వందల అంశాలు చెప్పారు. సుమారు ఇరవై ఐదు నిమిషాలు పోలీస్ వాళ్ళు వాళ్ళ యొక్క విధులను అద్భుతంగా నిర్వహిస్తూ చాలా అద్భుతంగా మాట్లాడారు. అందులో మాట్లాడినటువంటి చిన్న క్లిప్పే ఇది, ఇది రెండు నిమిషాల క్లిప్పు. కానీ రెండు వందల మంది హిందువులలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళలో ఈ పదాలు వాళ్ళకి ఎవరికి అబ్జెక్షనబుల్ అనిపించలే. మేడం అదేంటి, మేమేం బక్రీదులలో వాళ్ళు మా గుడి ముందు నుంచి వెళ్తే మేమేం వాళ్ళని అడ్డుకోలేదు, మొహరంలో వాళ్ళని అడ్డుకోలేదు, మేము వాళ్ళ మసీదు నుంచి ముందుకెళ్తే మేమే వాళ్ళెందుకు మమ్మల్ని అడ్డుకోవాలి, మేమెందుకు లౌడ్ స్పీకర్లు తగ్గించాలి, అది పబ్లిక్ ప్రాపర్టీ కదా రోడ్డు అనేటటువంటి విషయము అక్కడ ఉన్నటువంటి హిందువులు ఎవరూ మాట్లాడలేదు. అదే కాకుండా రోజు పొద్దున ఐదింటికోసారి, ఆరింటికోసారి, ఏడింటికోసారి, సాయంత్రం ఐదింటికోసారి, ఆరింటికోసారి, మధ్యాహ్నం ఒంటి గంటకోసారి రోజుకు ఆరు సార్లు లౌడ్ స్పీకర్లు పెట్టి మూడు వందల అరవై ఐదు రోజులు ముస్లింలు మమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నారు. మేము పండగలకు పబ్బాలకు సంవత్సరానికి పాతిక ముప్పై రోజులు లౌడ్ స్పీకర్లు పెట్టుకుంటే వాళ్ళకి వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి మేడం, దానికి దీనికి మీరు ఎందుకు లింక్ చేస్తున్నారు అని అడిగేటటువంటి ధైర్యము అక్కడ ఉన్నటువంటి రెండు వందల మూడు వందల మంది హిందువులలో ఒక్కరికి కూడా లేకపోవడం నాకు చాలా ఆవేదన కలిగించినటువంటి అంశం. రెండు, ముస్లింలు మైనారిటీలని, క్రైస్తవులు మైనారిటీలని వాళ్ళ యొక్క గొంతెమ్మ కోరికల్ని తీర్చడానికి పోలీస్ ఆఫీసర్లు బాగా చదువుకున్నటువంటి వాళ్ళు, బాగా కష్టపడినటువంటి వాళ్ళు, బాగా పై స్థాయికి వచ్చినటువంటి ఈ స్థాయి పోలీస్ అధికారులు కూడా ఏమైందిరా బాబు, వాళ్ళ లౌడ్ స్పీకర్ వాళ్ళది, మీ లౌడ్ స్పీకర్ మీది, మీరు మూడు వందల అరవై ఐదు రోజులు మైకులు పెడతారు కదా, వాళ్ళేదో పది రోజులు పెట్టుకుంటారు, దానికి మీకు వచ్చిన నష్టం ఏంటని వాళ్ళని రిటర్న్ క్వశ్చన్ వేయకుండా వాళ్ళు అడిగేటటువంటి గొంతెమ్మ కోరికల్ని తీసుకొచ్చి మెజారిటీ సమాజం హిందువులు ఉన్నటువంటి ప్రాంతాలలో మనల్ని ఏదో తక్కువ స్థాయి వాళ్ళలాగా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకోండి అని మనకు చెప్పడం ఏదైతే ఉందో, ఈ థాట్ ఏదైతే ఉందో పోలీస్ అధికారులకు కానీ, ఐఏఎస్లు, ఐపీఎస్లు, కలెక్టర్లు, లాయర్లు, ఇట్లాంటి ఉన్నత స్థాయి ప్రభుత్వ అధికారాల్లో ఉన్నటువంటి వాళ్ళకు ఇలాంటి థాట్ ప్రాసెస్ ఏదైతే ఉందో ఈ థాట్ ప్రాసెస్ ప్రమాదకరము. ఈ పోలీస్ అధికారి డిఎస్పి మేడం గారు మాట్లాడినటువంటి మాటలే చాలామంది పోలీసులు మాట్లాడతారు, చాలామంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు మాట్లాడతారు, ప్రభుత్వ ఉద్యోగులు మాట్లాడతారు, ఎంఆర్ఓలు కూడా అరే ఏమవుతుందబ్బా వాళ్ళు ఒక చర్చి కట్టుకుంటారట, కట్టుకుని రా, దానికి మనకేం బాధ అంటే మనం ఎందుకు చూస్తూ ఊరుకోవాలి? hindu సమాజం మనం ఏం తప్పు చేయట్లేదు కదా. తప్పు చేయనప్పుడు మన మైకేదో మనం పెట్టుకుంటాం, వాళ్ళ మసీదులో మైకేదో వాళ్ళు పెట్టుకుంటారు. కానీ హిందువులు ఏదో తక్కువ జాతి వాళ్ళలాగా, సెకండ్ గ్రేడ్ పీపుల్ లాగా వీళ్ళు బతకడానికి భారతదేశానికి వచ్చి బతుకుతున్నారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మీరు గుట్టు చప్పుడు కాకుండా ఇంట్లలో బతకండి అనే విధంగా ఈ సమాజంలో ఉన్నటువంటి కొంతమంది మాట్లాడడము, దాన్ని ప్రోత్సహించడము నాకు బాధ కలిగించింది. ఒకటి, hindu సమాజంలో అక్కడ ఉన్నటువంటి రెండు వందల మంది మూడు వందల మంది తిరిగి మాట్లాడకపోవడము పోలీసు అధికారుల యొక్క ఆలోచన విధానం, ప్రభుత్వ అధికారుల ఆలోచన విధానం, ప్రభుత్వాల ఆలోచన విధానం కూడా ఇదే. మన రాజ్యాంగంలో మైనారిటీలకు అధిక హక్కులు ఇచ్చే విధంగా కూడా రాజ్యాంగ రచన రాసే టైంలో ఉదారత్వం ప్రదర్శించారు. ఆ కాలం నుంచి ఈ కాలం వరకు మన చుట్టూ ఇన్ని వేల లక్షల మదరసాలు పెరగడానికి కారణం అదే. వాళ్ళకు మదరసాలలో చదువుకునేటువంటి వాళ్ళకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవడో తెలియదు, మన దేశ ప్రధానమంత్రి ఎవడో తెలియదు అనేటటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే, ఈ విధంగా వాళ్లకు స్పెషల్ ఫెసిలిటీస్ ఇవ్వడం వల్ల. ఒక మైనారిటీల భాషను రక్షించాలి అని రాజ్యాంగంలో ఒక లైన్ రాశారు. దానికోసం కోటాను కోట్ల hindu సమాజం కట్టినటువంటి పన్నులు, ప్రభుత్వ నిధులు ఇచ్చి ఉర్దూ పాఠశాలలు, ఉర్దూ కళాశాలలు, మదరసాలు, ఉర్దూ యూనివర్సిటీలు కూడా కడుతున్నారు. అది కూడా ప్రభుత్వం ఇచ్చే డబ్బుతో. అందులో ప్రొఫెసర్లకు మనం ఇచ్చేస్తున్నాం జీతాలు, ప్రభుత్వమే ఇస్తుంది డబ్బులు. ఇలాంటి ఒక్క లైన్ రాజ్యాంగంలో రాయడం వల్ల ఇన్ని లక్షల కోట్ల ప్రభుత్వ ధనం వృధా అవుతుంది. అసలు ఉర్దూను రక్షించాల్సినటువంటి బాధ్యత భారతదేశంలో ఉన్నటువంటి ఇన్ని కోట్ల మంది జనాలకు ఏం అవసరం? వాళ్ళు కట్టే పన్నులతో ఉర్దూని మనం ఎందుకు రక్షించాలి అని అడిగే నాదుడు లేడు. అంటే ఇక్కడ సమస్య ఉదాసీనత. ఉదాసీనత వల్లే భారతదేశంలోకి ఇస్లాం వచ్చింది, క్రైస్తవం వచ్చింది, మనల్ని బానిసలుగా చేసుకున్నారు, మనల్ని దోచుకున్నారు. ఇంకా ఆ ఉదాసీనత్వం ప్రదర్శించమని పోలీసులు, ప్రభుత్వ అధికారులు మాట్లాడడం, ఇంకా ఉదాసీనంగా ప్రవర్తించమని వాళ్ళు మాట్లాడుతుంటే మనం చూస్తూ కూర్చోవడం అనేటటువంటి జబ్బు అంటారా, వైరస్ అంటారా, రోగం అంటారా, ఆ డిఎన్ఏలో ఇరుక్కుపోయినటువంటి బానిసత్వం అంటారా నాకు తెలీదు. ఇప్పటికైనా పోలీసులు, ప్రభుత్వము, అక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఎక్కడున్నటువంటి ప్రజలైనా ఇలాంటి గొంతెమ్మ కోరికలు ముస్లింలు తీర్చమని కోరితే గొంతెమ్మ కోరికలు తీర్చడానికి పోలీసులు, ప్రభుత్వాలు లేరు. చట్టపరంగా, సామాజిక న్యాయం పరంగా ఏ విధంగా ఏ ప్రాంతంలో ఏది ఎలా జరుగుతుందో అలా జరగనీయండి అని చెప్పేటటువంటి హక్కు, అధికారం మాత్రమే పోలీసులకు ఉంటుంది. వాళ్ళేదో స్పీకర్లు బంద్ చేసుకోమన్నారు ముస్లింలు, వాళ్ళ మసీదు నుంచి పోయేటప్పుడు సౌండ్ తగ్గించుకోవాలి, అలా మసీదు నుంచి పోయేటప్పుడు డప్పు కొట్టకూడదు, అలా మసీదు నుంచి పోయేటప్పుడు వినాయకుడిని ఇటు తిప్పేసి తీసుకుని పోవాలి అనేటటువంటి గొంతెమ్మ కోరికలు కోరితే అవి గనక మనం నెరవేరిస్తే పది సంవత్సరాల తర్వాత, ఇరవై సంవత్సరాల తర్వాత వినాయకుడు మండపాలు పెట్టద్దు, కేవలం మీ ఇంట్లోనే పూజ చేసుకోండి అంటారు. ఓ వంద సంవత్సరాల తర్వాత అసలు మీ ఇంట్లో కూడా పూజ చేసుకోవద్దు అంటారు. ఎదురు తిరగండి, మాట్లాడండి. సామాజిక న్యాయం, వాడికెంత న్యాయం మనకంత న్యాయం. అసలు వాడి మసీదు సౌండ్ మా ఇంట్లోకి రాకూడదని చెప్పాలి మనం హిందువులం. మరి వాడి మసీదు సౌండ్ మన ఇంట్లోకి వస్తుంది, కానీ మన hindu మండపాల దగ్గర ఉన్నటువంటి స్పీకర్లు మాత్రం వాడి మసీదులకు రాకూడదు అని మాట్లాడడం చాలా ఆశ్చర్యకరము. ఇదేం నిజాం కాలం కాదు, ఇదేం పాకిస్తాన్ కాదు, ఇది మెజారిటీ హిందువులు ఉన్నటువంటి దేశం. ప్రతి hindu ఈ విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించండి. మీ ఇంటి చుట్టుపక్కల కానీ మీ ప్రాంత పరిధిలో కానీ ఎవరైనా అధికారులు ఇలా మాట్లాడితే దానికి తగిన విధంగా స్పందించండి, చాలా బలంగా నిలబడండి. ఉదాసీనత్వం బానిసత్వం, ఈ ఉదాసీనత్వం ఈజ్వల్ టు బానిసత్వం.
పోన్లే అంటే వాడే మనకు ఏకు మేకై మన పీక కోస్తాడు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా గుర్తుపెట్టాలని కోరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.